One two three.
తాత నేను వచ్చేసా. ఏరా మనవడా, ఇప్పుడే వచ్చేసావా?
బేస్ పెంచాలి, టకటక పోవద్దు, నడుచుకుంటూనే పోవాలి. బేస్ పెంచాలి. తాత అన్నప్పుడు కవలికలు అవన్నీ చూపెట్టినాకనే మెల్లగా నడుచుకుంటారా. తర్వాత మళ్ళీ ఈ పాత్ర చెయ్యి. ఓకే చెయ్యి.
తాతయ్య నేను వచ్చేసా. ఏరా మనవడా, ఇప్పుడే వచ్చేసావా?
అంత ఫాస్ట్గా పోకురా అని చెప్పిన, మెల్లగానే నడిచి రావాలి.
అవును తాతయ్య, ఇప్పుడే వచ్చేసా.
కంప్లీట్ అక్కడికి వచ్చినాకనే డైలాగ్ చెప్పాలి. వీడికి వచ్చినాకనే, అక్కడికి పోయినాకనే, కొంచెం అయినాకనే అక్కడ డైలాగ్ చెప్పాలి. మళ్ళీ ఒకసారి వన్ టూ త్రీ.
తాతయ్య నేను వచ్చేసా. ఏరా ఏరా మనవాడా, ఇప్పుడే వచ్చేసావా? అవును తాతయ్య.
ఇంత ఫాస్ట్ పోకురా, కొంచెం నడువురా, నేను కెమెరా తీసుకుంటా, కొంచెం దూరం నడు, నడు, కొంచెం దూరం నడు, మామూలుగా నడు, నడు.
సరే.
ఇక్కడ తిరుగు, క్యారెక్టర్ సెట్ చేసుకో. ఇక చేసుకున్నాక అప్పుడు డైలాగ్ చెప్పాలి ఈయనది. వెంటనే చెప్పకు, వెంటనే చెప్తే ఫెయిల్ అయిపోతుంది. చలో టేక్ తీసుకో. One two three.
తాతయ్య నేను వచ్చేసా. ఏరా మనవాడా, ఇప్పుడే వచ్చేసావా? అవును తాతయ్య, ఇప్పుడే వచ్చేసా. సరేరా మనవాడా, మనం అట్లా మా సరే మనవాడా, మనం అట్లా మార్కెట్కి వెళ్ళొద్దాం పద.
ఎక్స్ప్రెషన్స్ ఎక్స్ప్రెషన్స్ మనం లెక్క మళ్ళీ కొంచెం ఆగాలి, ఆగినాకనే మొదలుపెట్టు.
సరే తాతయ్య, నేను కూడా వస్తా. నువ్వు రావద్దని అన్ననారా, నువ్వు కూడా పద.
నువ్వు రావద్దానికి అంత తేలిగా చెప్తాను వేంద్రా, ఎక్కువ ఎక్కువ అవి చూపెట్టుకుంటే చెప్పాలి ఆ ముచ్చట.
నువ్వు రావాలి నువ్వు రావద్దని అన్ననారా, నువ్వు ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యి రాపో, తర్వాత వెళ్దాం. సరే తాతయ్య.
ఒక్క నిమిషం పట్టుకో, చూసుకో, ఓకేనా? కనబడతాను కదా, రైట్.
కనబడుతుంది.
వాస్తవానికి ఇంత ఫాస్ట్ చెప్తాను. ఈ ఫాస్ట్ చెప్పేటప్పుడు ఏమవుతుందంటే నువ్వు మర్చిపోతాను. ఎలా? ఆడుండి గమనించు, ఆడుండి గమనించు. ఈ తాత ఫస్ట్ నేను అబ్బా అబ్బా ఎంత నొప్పులు ఉన్నాయి నాకు, అట్లా మార్కెట్ పోయేస్తా నేను. మనవడా మనవడా, తాతయ్య ఏంది? అరే మనవడా, మనం అలా మార్కెట్ పోయేద్దాం, అత్తవారా? మార్కెట్కా? ఆ తాత నేను అత్త తాత. మరి తొందరగా తయారై అత్తవా?
తాత నేను తొందరగా తయారయ్యా, మరి నువ్వు తొందరగా పోవు కదా, నన్ను తీసుకొనే పోవాలి. అరే మనవాడా, నిన్ను తీసుకొని నేను పోతా, ఎప్పుడైనా నిన్ను వదిలిపెట్టి పోయినారా ఆ విధంగా అంటున్నావు? సో ఈ విధంగా నువ్వు రెండు పాత్రలల్లా ఎవరి పాత్రకు వాళ్ళ నువ్వు న్యాయం చేయాలి, అవునా? నువ్వు ఇట్లా వచ్చేసి ఇటు చెప్పేసి ఇట్లా పోయి ఇట్లా చెప్పుడు కంటే ఈ పాత్రకు వచ్చినప్పుడు ఇట్లా కొంచెం టైం తీసుకొని మనవల్ల లెక్క మారిపోవాలి. మళ్ళీ ఇటు పోయి తాత లెక్క మారిపోవాలి. ఈ విధంగా ఉండాలి. దా దా మొత్తం బాడీని ఫ్రీగా వదిలిపెట్టు, మొత్తం కంప్లీట్ ఫ్రీగా వదిలిపెట్టేసేయి. వాయిస్ పెంచాలి. మనకు ఎవ్వరు కనబడతలేరు, మనకు ఎవ్వరు లేరు, మనమే.
అంటే
ఓకే చలో. ఒకసారి నాకు ఇవ్వు, ఒకసారి నాకు నువ్వు ఒకసారి పో రమేష్ అన్న అటు పో, అందుకు పో, ఒకసారి పో అని చెప్తా, పో పో ఒకసారి పో.
తర్వాత తర్వాత
ఒకసారి ఆయనకు చేయి చూపెట్టరా ఆయనతోటి, ఆయన తాత వేసేయి.
ఓకే.
అటు
తాత నేను వచ్చేసా.
పెసాపై రాపో, మార్కెట్కి వెళ్దాం.
బాగా దూరం పోకుర్రి, దగ్గరనే ఉండుర్రి, కనబడతలేదు.
దగ్గర
దా దగ్గర రారా, ఇంకా దగ్గర ఈ ప్లేస్లోనే ఉండు.
తాత నేను వచ్చేసా.
పెస అయిపోయి రాపో, మార్కెట్కి వెళ్దాం. వచ్చావా?
ఫ్రెష్ అప్ అయి వచ్చిండే
వెళ్దాం, మార్కెట్కి వెళ్దాం. పా
బండి
ఆడనే బండి ఎక్కడనో కాదు, ఆడనే బండి స్టార్ట్ చేయాలి.
ఎలా?
ఆ ఎక్కిండు ఆడు. రైట్, ఇక మార్కెట్కి వచ్చేసిండ్రు. మార్కెట్లో ఏం జరుగుతుందో చూపెట్టు.
చూపెట్టు మార్కెట్.
దగ్గర నువ్వు రా, దగ్గర రా, నువ్వు అటు పోతే కెమెరాలు అందవు.
తాత
గట్టిగా రా రే, నువ్వు గట్టిగా మొత్తుకోవాలిరా.
తాత నాకు ఐస్ క్రీమ్ కావాలి.
చెప్పు. ఐస్ క్రీమ్ వద్దురా, నీకు ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది.
ఐస్ క్రీమా? ఐస్ క్రీమ్ అది ఆరోగ్యం ఖరాబ్ ఖరాబ్ అవుతుంది.
ఏం కాదు తాత, నాకు ఒకటి కావాలి.
అరే అద్దు చెప్పు తినవాడు అరే నీకు.
అదే అది చెప్తే వినవాడు అనువాడు అని.
నాకు కావాలి తాత,
ఆగు, అది వాడిని పర్ఫెక్ట్ వాడు చేస్తాడు, నీది నువ్వు చెయ్యి ఇక.
అదే
నాకు ఒకటి కావాలి తాత.
అద్దు, హెల్త్ ఖరాబ్ అవుతుంది, ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది.
ఏ ఒకటి కావాలి, ఒకటే ఒకటి ఒకటి కావాలి.
అదే అది అద్దు,
సరే సరే పట్రా పాయ మరి ఒక్కటే తినాలి, ఇంకోటి తినద్దాను.
ఒక్కటే తినాలి,
సరే తాత,
ఒక్కటి దగ్గర అద్దు, ఇక ఎక్కువ వద్దు.
సరే సరే.
కాస్త
అను ఆడనే అక్కడనే ఉండి, ఏ బాబు ఐస్ క్రీమ్ ఒకటి.
ఇంకా బాబు ఒక ఐస్ క్రీమ్,
అంకుల్ నాకు చాకోబార్ ఏమని.
ఒక సాకబారి ఇక తీసుకో.
తాత ఐస్ క్రీమ్ బాగుంది, ఇంకోటి కావాలి.
అద్దు, ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. అద్దు అద్దు అద్దు
ఒక్కటి ఇంకొక ఒక్కటి కావాలి కదా.
అరకం ఖరాబ్ అవుతాయి నీకు.
ప్లీజ్ ఒక్కటి ఒక్కటి తాత తాత ఒక్కటి ఒక్కటి
అద్దు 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 అద్దు,
అరే నీకు ముందే చెప్పినా కాదురా, నీకు ఏవో ఒకటే కొని నీకు మొత్తానికి అద్దన్న అయినా కూడా ఒకటి కొనిచ్చిన.
నీకు ముందే చెప్పినా కదా.
నడు రపా, నన్ను ఇంటికి నడు అను.
అన్నాడు
బిల్లు
ఇక బిల్లు ఇక
ఇయ్యాలి. చలో పా, బండి తీ.
Okay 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 okay. చూశారు కదా యాక్టింగ్ స్కూల్లో ఈరోజు మూడవ రోజు ఏ విధంగా వాళ్ళకి నేను ట్రైనింగ్ ఇస్తున్నాను. ఇదంతా రిహార్స్ రిహార్సల్స్ అంతేనారా?
ఆ, అంతే.
రిహార్సల్సేనా? రిహా అది అది రావట్లే. రిహార్సల్సా? రిహార్సల్స్ ఏంటిరా?
ఏమైనా
ఏంటి అది?
రిహార్సల్స్.
చెప్పు గట్టిగా.
రిహార్సల్స్ ఏదో ఉంది, అవి చేస్తాన్నాము. ఇక అసలు కథ వీనితోటి చేయించుతా. చూడండి, చూస్తూనే ఉండండి. కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్లో షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి.
ఉంటా
చూడండి, ఆదరించండి. ఉంటా
బాయ్ బాయ్ చెప్పు టాటా చెప్పు బాయ్
బాయ్
మంచిగా
బాయ్ బాయ్ టాటా బాయ్.
బాయ్.
చూడండి,
చూడండి,
చూస్తూనే ఉండండి.
చూస్తూనే ఉండండి.
చూస్తాను ఉండండి.
Kasipeta Swamy
Kasipeta Swamy Mandamarri
Kasipeta Swamy Mandamarri
YouTube channel
Mandamarri
YouTube channel Mandamarri.
Mandamarri.
ఉంటా బాయ్.